Hi everyone. ఈ వీడియోలో మనం Microsoft Fabric గురించి డిస్కస్ చేద్దాం. అసలు Microsoft Fabric అంటే ఏంటి? అది ఎవరికి యూజ్ అవుతుంది? అండ్ ఎవరు నేర్చుకోవచ్చు? ఇలాంటివన్నీ తెలుసుకుందాం. మీరు ఒకవేళ డేటా ఇంజనీరింగ్ వైపు మూవ్ అవుదాం అనుకున్నా, లేదా already some on premise data engineer అయినా, లేదా any other cloud data engineer అయినా, ఆర్ అజ్యూర్ డేటా ఇంజనీర్ అయినా, ఈ వీడియోలో Microsoft Fabric explanation అనేది మీకు చాలా యూజ్ అవుతుంది. Even college students also can learn this one. Because going forward, Microsoft will promote the Microsoft Fabric, not other platforms like Data Factory, Databricks. అలాంటివి కాకుండా Microsoft Fabricని ఎక్కువ ప్రమోట్ చేస్తుంది. సో అసలు Microsoft Fabric అంటే ఏంటి అన్నది అర్థం చేసుకుందాం. సో క్లౌడ్లో మనకి మల్టిపుల్ డేటా ఇంజనీరింగ్ టూల్స్ ఉన్నాయి. So especially if you take Azure cloud, we have Azure Data Factory, Azure Databricks, Azure Synapse Analytics, Event Hubs, Stream Analytics, ఇట్లా so many things are there. And Logic Apps, Function Apps ఇలా చాలా ఉన్నాయి. సో వీటన్నిటిలో కూడా Microsoft Fabric అనేది సైలోస్గా విడిపోయి ఉంది. చాలా ఫ్రాగ్మెంటెడ్ ఎక్స్పీరియన్స్ అని అనమాట. ఒక డేటా ఇంజనీర్ ఒక ప్రాజెక్ట్ చేయాలంటే డిఫరెంట్ డిఫరెంట్ సర్వీసెస్ తీసుకొని ఆ సర్వీసెస్కి పేమెంట్ చేస్తూ ప్లస్ ప్రాజెక్ట్ అంతా కంప్లీట్ చేయాలి. అయితే ఇప్పుడు కరెంట్గా మనకి మార్కెట్లో 2 లీడింగ్ డేటా ఇంజనీరింగ్ టూల్స్ ఉన్నాయి, ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అది స్నోఫ్లేక్ అండ్ డేటాబ్రిక్స్. ఈ రెండు కూడా మిగతా అన్ని క్లౌడ్స్కి టూ మచ్ కాంపిటీషన్ అనేది ఇచ్చాయి. ఆ రెండు ప్లాట్ఫామ్స్లో మనకు కావాల్సినవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. వాళ్ళు outside of that platform అనేది వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎక్సెప్ట్ క్లౌడ్ సబ్స్క్రిప్షన్. అయితే బట్ అజ్యూర్లో వచ్చేటప్పటికి we have multiple tools. Similarly currently in GCP or AWS also similar experience. Multiple టూల్స్ని combine చేస్తే కానీ మల్టిపుల్ సర్వీసెస్ని we can't build a complete end to end project. So ఈ ప్రాబ్లమ్ని అర్థం చేసుకున్న మైక్రోసాఫ్ట్ వాళ్ళు, so they brought Microsoft Fabric. So Microsoft Fabric ఏంటంటే, ఈ మైక్రోసాఫ్ట్ ఫ్యాబ్రిక్లో అన్నీ ఒక దగ్గర ఉంటాయి. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్టు మనకి Data Factory related things, Databricks related like notebooks related things and మనకి డేటా సైన్స్ రిలేటెడ్వి అన్నీ కూడా ఒక దగ్గర దొరుకుతాయి. And reporting layers, real time analytics ఇలా అన్నీ వస్తాయి. సో ఇదివరకు మన ప్లాట్ఫామ్స్లో like Synapse, Data Factory, Databricks వాటిల్లో స్టోరేజ్ అనేది సపరేట్ సపరేట్గా ఉండేవి. అది బ్లాబ్ స్టోరేజ్ అంటారు అజ్యూర్ క్లౌడ్లో. ఆ బ్లాబ్ స్టోరేజ్లో సపరేట్ సపరేట్గా ఉండేవి. దానివల్ల సేమ్ డేటాని మనం డూప్లికేట్ చేయాల్సి వచ్చేది, లేదా కాపీస్గా క్రియేట్ చేసుకోవాల్సి వచ్చేది. సో అందువల్ల ఇప్పుడు for example large scale data processing అనుకోండి, అందులో టెరాబైట్స్ ఆఫ్ డేటా ఉంటుంది. ఆ టెరాబైట్స్ ఆఫ్ డేటాని మల్టిపుల్ టైమ్స్ కాపీ చేయడం వల్ల మనం ప్రతిదీ స్టోర్ చేయడానికి మనం పేమెంట్ అనేది చేస్తూ ఉండాలి క్లౌడ్ ప్రొవైడర్కి. అలా కాకుండా మైక్రోసాఫ్ట్లో ఒక ఇన్నోవేటివ్ అప్రోచ్ ఏంటంటే వన్ లేక్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఈ వన్ లేక్ అంటే ఏంటంటే మనకు వన్ డ్రైవ్ లాగా.
సింపుల్గా అన్ని స్టోరేజ్ సర్వీసెస్ కానీ, అన్ని services like Data Factory, Databricks related things or reporting things, ఇవన్నీ కూడా వన్ లేక్ అనేది నుంచి డేటాని కాపీ యూస్ చేసుకోవచ్చు, అలాగే డేటాను రైట్ చేయొచ్చు. సో మీరు స్క్రీన్లో చూస్తుంటే ఆ వన్ లేక్ అనేది అన్ని ఎక్స్పీరియన్సెస్కి common, like starting from Data Factory, data engineering, data warehouse, data science, ఇలా అన్నిటికీ కూడా సేమ్ స్టోరేజ్ అకౌంట్ అండర్లయింగ్ ఆ స్టోరేజ్ అనేది అండర్లయింగ్ డెల్టా పార్కే ఫార్మాట్లో స్టోర్ అవుతుంది అన్నమాట. దీనివల్ల మనం ఎవరైతే డేటా ఇంజనీర్ ఉన్నాడో ఆ డేటా ఇంజనీర్ అనేవాడు ఒక టేబుల్ని క్రియేట్ చేస్తాడు. ఎక్కడ క్రియేట్ చేస్తాడు? వన్ లేక్లో క్రియేట్ చేస్తాడు. ఆ సేమ్ టేబుల్ని డేటా సైంటిస్ట్ యూస్ చేసుకుని అతను ఒక ఎంఎల్ మోడల్ బిల్డ్ చేసుకోవచ్చు. ఇక్కడ డేటా అనేది మనం మల్టిపుల్ టైమ్స్ కాపీ కానీ డిఫరెంట్ ప్లేస్లోకి మూవ్ చేయడం కానీ అవసరం లేదు. ఇక్కడ ఒక ఇన్నోవేటివ్ ఫీచర్స్ ఉన్నాయి, షార్ట్ కట్స్ అని, వన్ లేక్ షార్ట్ కట్స్. ఆ ఫీచర్స్ తోటి same person can write to that shortcut, other person can read from the same shortcut. అట్లా మనకి multiple new architecture, new principles, and also they call them as SaaS, means it's a software as service. మనం రెడీలీ ప్లాట్ఫామ్ ఓపెన్ చేసి డైరెక్ట్గా మనం డేటా ఇంజనీరింగ్ టాస్క్ చేయొచ్చు, నోట్బుక్స్ రైట్ చేయొచ్చు, ఆర్ మనం పైప్ లైన్ బిల్డ్ చేయొచ్చు. మనం ఏమి కంప్యూటర్ తీసుకోవాల్సిన అవసరం లేదు, క్లస్టర్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అండర్లయింగ్ Microsoft Fabric అంతా హ్యాండిల్ చేస్తుంది. అయితే ఇక్కడ మనకి ఏంటంటే మనకి ఏదైనా కస్టమైజేషన్స్ కావాలంటే కస్టమైజేషన్ ఆప్షన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. Those are flexible. So ఈ విధంగా మనకి ఏంటంటే అన్ని సర్వీసెస్ ఒక టూల్లో ఉంటాయి, ప్లస్ అన్ని సర్వీసెస్కి స్టోరేజ్ ఒకటే యూనిఫైడ్ స్టోరేజ్ ఉంటుంది వన్ లేక్ అనేది. అండ్ యూనిఫైడ్ గవర్నెన్స్ మోడల్, అన్నిటికి సంబంధించిన గవర్నెన్స్ అనేది పర్వ్యూలో హ్యాండిల్ చేయొచ్చు. ఆ పర్వ్యూ తర్వాత ఇప్పుడు మీరు చూస్తే ఏదైనా ప్రాజెక్ట్ బిల్డ్ చేయాలనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సోర్స్ నుంచి, ఒక సెన్సార్స్ నుంచి డేటా రీడ్ చేసి అది ఇంజెస్ట్ చేసుకొని దాని మీద కొన్ని ప్రాసెసింగ్ చేసి దాన్ని టేబుల్స్లో లోడ్ చేసి ఆ టేబుల్స్ పైన రిపోర్ట్స్ జనరేట్ చేయాలంటే ఇక్కడ సింపుల్గా మనం డేటా ఫ్యాక్టరీ యూస్ చేసి ప్లస్ ఆ డేటా ఇంజనీరింగ్ ఎక్స్పీరియన్స్ యూజ్ చేసి తర్వాత పవర్ బిఐ యూస్ చేసి కంప్లీట్ చేసేయచ్చు. ఇప్పుడు కొన్ని చోట్ల మనకు వాటర్ మార్క్ టేబుల్స్ ఇట్లా కొన్ని లో లేటెన్సీ డేటాను లోడ్ చేయడానికి మనకు సీక్వెల్ డేటాబేస్ కావాలి. ఆ సీక్వెల్ డేటాబేసెస్ కూడా ఇంట్రడ్యూస్ చేశారనమాట. మనకి ఇప్పుడు డెల్టా లేక్ అనుకోండి, దాంట్లో కొన్ని పర్ఫార్మెన్స్ బాటిల్ నెక్స్ ఉంటాయి. ఒకవేళ ఫ్రీక్వెంట్గా అప్డేట్ అయ్యే రికార్డ్స్ కానీ small small data record files ఉంటే అది పూర్గా పర్ఫామ్ చేస్తుంది డెల్టా టేబుల్. దానికోసం అని చెప్పి డేటాబేస్ యూస్ చేయాలి. సో ఆ డేటాబేసెస్ కూడా ఇప్పుడు మనకు మైక్రోసాఫ్ట్ ఫ్యాబ్రిక్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలా మైక్రోసాఫ్ట్ ఫ్యాబ్రిక్లో మనకు కావాల్సిన, సో ఒకవేళ ఇప్పుడు మనం డేటా ఇంజనీరింగ్ వైపు వెళ్ళాలనుకున్నా, ఎస్పెషల్లీ అజ్యూర్ డేటా ఇంజనీరింగ్ చేద్దాం అనుకుంటే మీరు starting from Data Factory, Synapse Analytics, Databricks అవన్నీ నేర్చుకొని don't come to Microsoft Fabric. Just start with Microsoft Fabric, because ఆ data Azure Data Factory, Azure Databricks వీటన్నిటిలో చేయగల క్యాపబిలిటీస్ అన్నీ ఇందులోనే ఉన్నాయి. అండ్ యూఐ కూడా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర సిమిలర్ ఉంటుంది కొన్ని చేంజెస్తో చూస్తే. సో మీకేంటంటే with very less efforts you can switch from Azure Data Engineering to Microsoft Fabric. And you like కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు డైరెక్ట్గా మైక్రోసాఫ్ట్ ఫ్యాబ్రిక్లో స్టార్ట్ చేయండి. సో అందులో ఏంటంటే మనకు కావాల్సినవన్నీ ఉంటాయి. నేను ఈ వీడియో సిరీస్లో స్టెప్ బై స్టెప్ ట్యూటోరియల్స్ అనేవి కవర్ చేస్తాను, like starting from OneLake, notebooks, pipelines, and తర్వాత like we can also do some demo projects so that you can have more hands on experience. So అలా ప్లాన్ చేద్దాం. సో మీకు మీ దగ్గర ఏదైనా ఫీడ్బ్యాక్ ఉన్నా, మీకు ఏదైనా పర్టికులర్ టాపిక్ మీద వీడియో కావాలనుకున్నా please comment in the comment box. So I'll definitely look into that. Friends, before starting అసలు ఫ్యాబ్రిక్ పోర్టల్ ఓపెన్ చేయాలంటే మనకు ఒక అకౌంట్ కావాలి. సో ఒకవేళ మనకి కంపెనీ ప్రొవైడెడ్ ఈమెయిల్ ఐడీస్ నుంచి అండ్ లాగిన్ అయ్యి మనం ఫ్రీ ట్రయల్ అకౌంట్ తీసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర కంపెనీ ప్రొవైడెడ్ ఈమెయిల్స్ లేవు, లైక్ లేవు అనుకోండి, అప్పుడు మీరు యూట్యూబ్లోకి వెళ్ళి how to create Fabric account అని ఒక కొన్ని వీడియోస్ ట్రై చేయండి. అందులో మీకు వేస్ ఉంటాయి how to create. But me company email ఉంటే ఈజీ అనమాట. ఒకసారి లాగిన్ అయితే 60 days free trial వస్తుంది. So most of the features explore చేయొచ్చు ఆ 60 డేస్లో. Okay, so I have logged in using my company <clears throat> email ID. So let me open the tour and explain you what are the different options available. So once మనం app.fabric.microsoft login అవ్వగానే మనకి Fabric and Power BI అని two views ఉంటాయి. So let's go to the Fabric view. So within Fabric we'll see left side మనకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. Home, now we're in home. So we have workspaces, OneLake catalog, monitor, real time. So like this we'll have multiple things. So <clears throat> mostly we will deal with workspaces. So ఇక్కడ మనం వర్క్ స్పేస్, మనకి ఏ వర్క్ స్పేస్ కావాలనుకుంటే ఆ వర్క్ స్పేస్ అనేది ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో ఇక్కడ <clears throat> so I have created learning workspace. So మనం ఏ వర్క్ స్పేస్ అయినా పిన్ చేసుకోవచ్చు. పిన్ చేసుకున్న వర్క్ స్పేస్ మనకి టాప్లో కనబడుతుంది. So let me go to one of the workspace. So workspace అనేది it's a high level container లాగా. ఇప్పుడు వర్క్ స్పేస్ లోపల మనకి notebooks, pipelines and all aspects like అని మనకు కావాల్సినవన్నీ మనం data engineering day to day responsibility చేసుకునేవన్నీ కూడా వర్క్ స్పేస్లో ఉంటాయి. సో వర్క్ స్పేస్ అనేది ఫస్ట్ మనం క్రియేట్ చేసుకోవాలి. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను how to create workspace అనేది. ఓకే, బట్ జస్ట్ టూర్ చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. సో తర్వాత మనకి ఏదైనా ఒక ఎక్స్పీరియన్స్ ఏదైనా క్రియేట్ చేయాలనుకుంటే మనం న్యూ ఐటమ్ మీద క్లిక్ చేస్తే మనకి అన్ని ఆప్షన్స్ కనపడతాయి. మనకి copy job, data flow, event streams, Cosmos DB, ఇట్లా మనకి అన్ని ఫ్యాబ్రిక్లో ఉన్న ఆప్షన్స్ అన్నీ ఇక్కడ కనపడతాయి అన్నట్టు.
అది. సో ఇప్పుడు next OneLake catalog. OneLake catalog అంటే ఏంటంటే మనకి అసలు వన్ లేక్ అనేది నీకు ఇంట్రొడక్షన్లో చెప్పాను కదా, it's a unique feature of Fabric. So అన్ని experiences can use the same storage underlying. So no need to create the multiple copies of the data. So this is very very unique feature which helps to reduce the silos in data. Silos అంటే ఏంటంటే సేమ్ డేటా అనేది మల్టిపుల్ ప్లేసెస్లో ఉండటం వల్ల మనకి అది కాపీ అవ్వటం ఒకటి, మళ్ళీ ఇంటిగ్రిటీ అనేది మిస్ అవుతుంది. అంటే అంత కలిపి ఒక డేటా అనేది ఉన్నప్పుడు మనం ఈజీగా రిపోర్టింగ్ కానీ ఏదైనా మనం ఏ అప్లికేషన్స్ దాని మీద రన్ చేయడం కానీ మిషన్ లెర్నింగ్ మోడల్స్ రన్ చేయడం కానీ మంచి యూజ్ అవుతుంది. అలా కాకుండా ఒక్కొక్క పీస్ ఆఫ్ డేటా ఒక్కొక్క దగ్గర ఉందనుకోండి, అదంతా కంబైన్ చేయడానికి మళ్ళీ సపరేట్ టీమ్ సపరేట్ ప్రాజెక్ట్ లాగా వర్క్ చేయాలి. అలాంటి ప్రాబ్లం లేకుండా మైక్రోసాఫ్ట్ ఫ్యాబ్రిక్లో వన్ లేక్లో మొత్తం డేటా అనేది స్టోర్ అవుతుంది. సో వన్ లేక్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ లేక్ హౌసెస్ ఉంటాయి. అవన్నీ ఇందులో మనం వర్క్ స్పేసెస్, లేక్ హౌసెస్ అన్నీ కూడా ఇక్కడ నుంచి చూసుకోవచ్చు అన్నట్టు. తర్వాత మానిటర్ అనేది ఉంది. ఇక్కడ మానిటర్ ఏంటంటే మనం రన్ చేసే జాబ్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ పైప్ లైన్స్, notebooks అన్నీ ఎలా రన్ అవుతున్నాయి, ఎప్పుడు రన్ అవుతున్నాయి, ఫెయిల్ అయిందా, సక్సెస్ అయిందా, అట్లా అన్నీ చూసుకోవచ్చు. డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి, కాలమ్స్ మనకు కావాలనుకునే పెట్టుకోవచ్చు అన్నట్టు. సో ఇది. So now let me explain you by going to my workspace. Okay, so first workspace ఎలా క్రియేట్ చేయాలో కూడా చూపిస్తాను. సో మన హోమ్ పేజ్లోకి వెళ్ళామనుకోండి, ఇక్కడ క్రియేట్ న్యూ వర్క్ స్పేస్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ ఇలా క్లిక్ చేసి మనకు కావాల్సిన వర్క్ స్పేస్ ఇవ్వచ్చు అన్నట్టు. సో వర్క్ స్పేస్ ఇచ్చినప్పుడు మనకి ఇక్కడ డొమైన్ అని కనపడుతుంది కదా. సో డొమైన్ అంటే ఏంటంటే సో మల్టిపుల్ వర్క్ స్పేసెస్ని కలిపి ఒక డొమైన్ లాగా ఫామ్ చేయొచ్చు. డొమైన్ ఫర్ ఎగ్జాంపుల్ మన ఆర్గనైజేషన్లో sales department, HR department, finance department అలా మల్టిపుల్ మల్టిపుల్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో నాకు ఒకవేళ నేను ఫ్యూచర్లో ప్రతి డిపార్ట్మెంట్కి ఎంత బిల్లింగ్ అవుతుందనేది చెక్ చేయాలనుకుంటే ఆ డిపార్ట్మెంట్ వైజ్గా నేను బిల్లింగ్ చేసుకోవాలనుకుంటే యూజ్ అవుతుంది కాబట్టి డొమైన్ అనేది డిపార్ట్మెంట్ లెవెల్లో క్రియేట్ చేసుకోవచ్చు. Like all sales workspaces in sales domain, all HR workspaces in HR domain, అట్లా క్రియేట్ చేసుకోవచ్చు అన్నట్టు. సో అది డొమైన్ యొక్క యూసేజ్ అన్నట్టు. సో ఒకసారి నేను క్రియేట్ చేసినట్టు మీరు ఏదో ఒక వర్క్ స్పేస్ క్రియేట్ చేసుకున్న తర్వాత నేను ఒక లేక్ హౌస్ క్రియేట్ చేశాను, sample lake house, and also I have created some notebooks. So మీరు కూడా అలా క్రియేట్ చేయొచ్చు అన్నట్టు. సో ఇది లైక్ ఫ్యాబ్రిక్లో మెయిన్గా యూఐకి రిలేటెడ్ థింగ్స్. మళ్ళీ ఇంకొక కొన్ని చూపిద్దాం. సో మీకు వితిన్ ఫ్యాబ్రిక్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూస్తే వర్క్ స్పేస్ సెట్టింగ్స్ అనేవి ఉంటాయి అన్నట్టు. సో ఇట్లా multiple options like networking things అన్నీ ఉంటాయి. సో మనం ఫర్దర్ వీడియోస్లో అన్నిటి గురించి డిస్కస్ చేద్దాం. ఇది జస్ట్ యూఐ టూర్ లాగా. ఓకే, సో ఇది all about Microsoft Fabric UI tour. Okay, so one by one topic అనేది మనం డిస్కస్ చేద్దాం ఈ వీడియోలో. Okay, first will start with OneLake.
Let me explain you how to create a lake house. We can click on new item and search for lake house. Lake house అనేది సెర్చ్ చేస్తే మనకి లేక్ హౌస్ అనేది వస్తుంది. We can click on here. మనకు కావాల్సిన లేక్ హౌస్ నేమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసి లేక్ హౌస్ నేమ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇది still in public preview lake house schemas అనేది. So don't use the lake house schema for now for this video. So అలాగే నేను ఒక లేక్ హౌస్ అనేది క్రియేట్ చేస్తాను. సో ఇందులో నేను ఇప్పుడు మీకు ఒక ఎక్స్ప్లెనేషన్ ఒకటి చెప్తాను. ఒక ఫైల్ ఎలా అప్లోడ్ చేయాలి లేక్ హౌస్లోకి మాన్యువల్గా, ఆ అప్లోడ్ చేసిన ఫైల్ని యూజ్ చేసి ఎలా డెల్టా టేబుల్ అనేది క్రియేట్ చేయాలి యూజింగ్ Fabric notebook. అది క్రియేట్ చేసిన తర్వాత ఎలా దాన్ని సీక్వెల్ ఎండ్ పాయింట్తో యాక్సెస్ చేయాలి. ఇప్పుడు ఈ వన్ లేక్లో సీక్వెల్ ఎండ్ పాయింట్ అనేది ఇంకొక ఫీచర్. సీక్వెల్ ఎండ్ పాయింట్ అనేది రీడ్ ఓన్లీ యాక్సెస్ ఉంటుందండి మన డేటాకి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక data engineer mostly uses lake house. ఆ లేక్ హౌస్లో డైరెక్ట్ డెల్టా టేబుల్స్ కానీ ఫైల్స్ కానీ రైట్ చేయడం చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన టేబుల్ని మనం some other person like maybe reporting team వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నాం, పవర్ బిఐ టీమ్కి కానీ లేదంటే ట్యాబ్లూ టీమ్కి కానీ. అలాంటి వాళ్ళకి మనము డైరెక్ట్గా table lake house data access ఇవ్వకుండా only SQL end point access ఇవ్వచ్చు. సీక్వెల్ ఎండ్ పాయింట్ యాక్సెస్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఓన్లీ టేబుల్ని యాక్సెస్ చేయగలుగుతారు, కానీ they don't edit the data or by mistake they can't do anything on that. So ఇప్పుడు మీకు ఫస్ట్ లైక్ ఫైల్ ఎలా అప్లోడ్ చేయాలనేది చెప్తాను. సో ఇలా ఇప్పుడు ఇందులోకి వెళ్ళి అప్లోడ్ ఫైల్స్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మనకి ఏ ఫైల్ కావాలంటే ఆ ఫైల్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వన్ డ్రైవ్లోకి వెళ్ళి ఇప్పుడు నా దగ్గర ఒక శాంపిల్ డేటా ఫైల్ అనేది ఉంది. So we can upload it. So upload చేశాక we can also preview it. Upload చేశాక మనకి ఏం ఫీల్డ్స్ ఉంది ఇందులో చూస్తే ఒక customer ID, customer name, age and city. Yeah, so different customers ఉన్నారు మన దగ్గర, ఏజ్ అండ్ సిటీ అనేది ఉంది. ఓకే, ఇది మనకి how to upload the file. Okay, so ఇప్పుడు మనకి ఫైల్ అప్లోడ్ చేశాక ఈ ఫైల్ని యూజ్ చేసి మనం దాన్ని ఒక టేబుల్ క్రియేట్ చేయాలి, like customer table or something. అది ఎలా చేయాలి, మనం ఇక్కడ నుంచి అయినా నోట్బుక్ ఓపెన్ చేయొచ్చు, ఓపెన్ న్యూ నోట్బుక్ అనేది, లేదంటే మనం వర్క్ స్పేస్లోకి వెళ్ళేసి మెయిన్ వర్క్ స్పేస్లోకి ఇక్కడ క్రియేట్ న్యూ ఐటెంలోకి వెళ్ళి ఇక్కడ నుంచి నోట్బుక్ అనేది సెలెక్ట్ చేసుకొని ఇలా ఒక నోట్బుక్ అనేది తీసుకోవచ్చు. Like right customer table and will select learning workspace and create it.
So ఇక్కడ మనము ఏ వర్క్ స్పేస్లోకి ఏ లేక్ హౌస్లోకి చేయాలనుకుంటున్నాం అనేది మనం ఇక్కడ నుంచి యాడ్ డేటా ఐటమ్స్ యూస్ చేసి చేయొచ్చు. So let's click on add data items. ఇక్కడ మనకి మనం లేక్ హౌస్ కొత్తగా క్రియేట్ చేయట్లేదు, ఉన్న లేక్ హౌస్ అనేది యూజ్ చేస్తుంది కాబట్టి second option existing data sources అనేది తీసుకోవాలి. వెళ్ళేసి ఇక్కడ నుంచి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ వర్క్ స్పేస్లో మల్టిపుల్ ఉన్నాయనుకోండి, ఇక్కడ క్విక్ యాక్సెస్లోకి వెళ్ళి ఇక్కడ మన వర్క్ స్పేస్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ చేసుకుంటే ఓన్లీ మన వర్క్ స్పేస్ రిలేటెడ్వి కనపడతాయి. లేదంటే మనం లొకేషన్ అనేది చూసుకొని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. లొకేషన్ అంటే వర్క్ స్పేస్ నేమ్. సో నాకు ఇప్పుడు ఈ లేక్ హౌస్ ఉంది కాబట్టి I will take this lake house. So ఈ లేక్ హౌస్లోకి వచ్చేసి మనం <clears throat> మన దగ్గర డేటా అనేది ఉంది. So we can also preview the data. So if you see sample data file అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంది మనకి. సో ఇప్పుడు మనం ఏం చేస్తాం, పైథాన్ యూస్ చేసి పైస్పార్క్ యూస్ చేసి ఈ ఫైల్ని will write it into new table, customer table. Okay, so ఇప్పుడు మనం పైథాన్ యూస్ చేసి ఇది రైట్ చేద్దాం. So let's remove this extra panes from here. Okay. Now let's read the data from the file that we uploaded. Okay, so let's take the path. So it's under files, the file name is sample data file txt. So let's create file path variable with path of the file, like file slash sample data file dot txt. Now initiate the data frame using Spark data frame reader, spark.read dot format CSV, and we need to specify there is a header in the file, so we need to specify the header also as true, and we need to specify for now use the infer schema. Infer schema ఎందుకు అని అంటే ఇప్పుడు మనం ఎక్స్ప్లిసిట్గా స్కీమా పాస్ చేయాల్సిన అవసరం లేదు, డైనమిక్గా అది ఫెచ్ చేస్తుంది. ఓకే, సో ఇది yeah. So this will load the file from this path and it will convert into the data frame. Yeah, we have the data now in different file, like different columns like customer ID, customer name, age, city. Now let's create another cell to write the data into a delta table. So now let's use df.write.format as delta dot save as table and name, let's name it as customer. Customers.
And we'll run this cell and we'll check after the running this. So now let's refresh the table section to see if the new table is available or not. So we can see the new table is available, that is customers. Now we can read this table using SQL syntax. Let's use the SQL magic command. So we can write the SQL statement directly. So let's start from customers. Now we can see the data that we మనం ఫైల్ని లోకల్ నుంచి అప్లోడ్ చేసి దాన్ని స్పార్క్లో రీడ్ చేసి దాన్ని డెల్టా టేబుల్గా రైట్ చేసాం ఫైనల్గా. సో ఇలా మనం లేక్ హౌస్లోకి రైట్ చేయొచ్చు. ఇవి మనం నోట్బుక్స్ యూజ్ చేసి చేసాం. ఇప్పుడు మనము how we can read this using One Lake Explorer అనేది కూడా చూద్దాం, like one SQL endpoint. So let me go to Lakehouse again. Let me go to from the stop. You can go to the Lakehouse. I am in the Lakehouse. So on the right top corner, if you see, now I'm in Lakehouse view. So ఇప్పుడు నేను దాన్ని SQL Analytics end పాయింట్లోకి మూవ్ అవ్వాలి. SQL Analytics end పాయింట్లోకి మూవ్ అయిన తర్వాత let's refresh this once, because ఇప్పుడే మనం చేసాం కాబట్టి, లోడ్ చేసాం కాబట్టి రిఫ్రెష్ చేద్దాం. రిఫ్రెష్ చేసిన తర్వాత మనం DBO స్కీమాలోకి వెళ్తే మన టేబుల్స్ అనేవి కనపడతాయి. మనం డైరెక్ట్గా లోడ్ చేసాం కాబట్టి ఇప్పుడు DBO స్కీమాలోకి వెళ్ళి టేబుల్ని చూస్తే we can see customers. Okay, so we can write new SQL query using like this one. Automatically it comes this query. So we can run this one. So మన దాంట్లో ఎలాగో 4 రోస్ ఉన్నాయి కాబట్టి బై డిఫాల్ట్ 4 రోస్ అనేవి వచ్చాయి. సో మనం డిఫరెంట్ క్వైరీస్ కూడా ఇక్కడ రాయొచ్చు. Like we can directly use DBO dot. Okay, select star from dbo dot customers. So you will see you can write any query using this SQL analytic endpoint. So ఇలా లేక్ హౌస్లో నా ఎలా ఫైల్స్ అప్లోడ్ చేయాలి, దాని నుంచి మనం ఎలా నోట్బుక్స్లో ఫైల్స్ని రీడ్ చేసి దాన్ని డెల్టా టేబుల్స్లోకి ఎలా రైట్ చేయాలో చూసుకున్నాం. అండ్ డెల్టా టేబుల్ని ఎలా SQL analytics end పాయింట్లో వ్యూ చేయాలనేది కూడా చూసాం ఇందులో. ఇలా మనం డిఫరెంట్ వేస్లో చూడొచ్చు. మనం ఇంకొక కాన్సెప్ట్ ఉంది ఇందులో, వన్ లేక్ షార్ట్ కట్స్ అనే concept, like lake house short cuts. ఇప్పుడు మనం నేను మళ్ళీ లేక్ హౌస్ వ్యూలోకి వెళ్తున్నాను. సో లేక్ హౌస్ వ్యూలో ఇక్కడ టేబుల్ లెవెల్లో షార్ట్ కట్ క్రియేట్ చేయొచ్చు, ఫైల్ లెవెల్లో కూడా షార్ట్ కట్ క్రియేట్ చేయొచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ షార్ట్కట్ ఏంటంటే మనకి అజూర్ క్లౌడ్లో మనకి ఫర్ ఎగ్జాంపుల్ బ్లాబ్ స్టోరేజ్ ఉంది. బ్లాబ్ స్టోరేజ్లో మనకు ఒక లొకేషన్లో ఫైల్స్ ఉన్నాయి, అవి రీడ్ చేయాలి. అప్పుడు ఈజీగా మనం ఇక్కడ న్యూ షార్ట్కట్ అని చెప్పేసి క్రియేట్ చేసి ఆ న్యూ షార్ట్కట్ విజార్డ్లో మనకు కావాల్సిన లైక్ మనం we can create for Azure Data Lake Storage Gen 2 అనేది క్రియేట్ చేసి దాన్ని యాక్సెస్ చేసుకోవచ్చు. దాని కనెక్షన్ ప్రాపర్టీస్ అవన్నీ ఎలా చేయాలనేది మనం వేరే వీడియోలో డిస్కస్ చేద్దాం. అది మనం డిఎఫ్ఎస్ ఎండ్ పాయింట్స్ యూస్ చేసి చేసుకోవాలి. ఇక్కడ మనకి వేరే వన్ లేక్ ఫోల్డర్ కూడా షార్ట్ కట్ క్రియేట్ చేసుకోవచ్చు. లైక్ వేరే లేక్ హౌస్ నుంచి మన దగ్గర రెండు లేక్ మల్టిపుల్ లేక్ హౌసెస్ ఉంటాయి. So similarly we can also create the lake shortcut at table level. One లేక్లో కూడా టేబుల్స్ ఉంటాయి కదా మనకి, అక్కడ వన్ లేక్ టేబుల్స్ క్రియేట్ చేయొచ్చు. సో మనం ఇప్పుడు వన్ లేక్ తర్వాత మనం ఈ నోట్బుక్ని ఎలా ట్రిగ్గర్ చేయాలనేది మనం యూజింగ్ పైప్ లైన్ యూస్ చేసి ఇన్వోక్ నోట్బుక్ యాక్టివిటీ యూస్ చేసి మనం ట్రిగ్గర్ చేయొచ్చు నోట్బుక్ యాక్టివిటీ ద్వారా. అలాగే we can schedule this pipeline or notebook directly using schedule option. So అదొక ఆప్షన్ ఉంటుంది. తర్వాత మనం దాన్ని మానిటర్ కూడా చేయొచ్చు మానిటర్లోకి వెళ్ళి. ఇది ఓవరాల్ లైక్ ఫ్యాబ్రిక్ అసలు ఏంటి, high level what it can do. So మనకేంటంటే సింగిల్ ప్లేస్లో we have everything together and also in SaaS. So ఇప్పుడు మీరు చూస్తే నేను క్లస్టర్ క్రియేట్ చేయలేదు, నేను అసలు ఏమి అప్ఫ్రంట్గా జస్ట్ నా ఆర్గనైజేషన్ ప్రొవైడ్ చేసిన ఫ్యాబ్రిక్ ఎన్విరాన్మెంట్లో నేను ఒక వర్క్ స్పేస్ క్రియేట్ చేసుకొని చేశాను. సో మామూలుగా ప్రాజెక్ట్స్లో వచ్చేటప్పటికి ప్రతి వర్క్ స్పేస్కి మనం కెపాసిటీ అనేది క్రియేట్ చేస్తాం, ఫ్యాబ్రిక్ కెపాసిటీ. సో నేను ఫ్యాబ్రిక్ కెపాసిటీ అంటే ఏంటంటే మనకి ఒక సింగిల్ కంప్యూట్ అన్నట్టు. ఫ్యాబ్రిక్లో ఉన్న ప్రతి వర్క్ లోడ్ రన్ అవడానికి అండర్లైన్ కంప్యూట్ అనేది ఫ్యాబ్రిక్ కెపాసిటీ. సో మనం నెక్స్ట్ వీడియోలో ఫ్యాబ్రిక్ కెపాసిటీ అంటే ఏంటి, అసలు ఏ టైప్ ఆఫ్ కెపాసిటీ ఉంటే స్పార్క్ వర్క్ లోడ్కి ఏ కెపాసిటీ అనేది కూడా తెలుసుకుందాం. ఇంకా మనం పైప్ లైన్లో డిఫరెంట్ కాన్సెప్ట్స్ లైక్ డిఫరెంట్ యాక్టివిటీని ఎలా యూస్ చేయాలి, ఒక ఫుల్ ఫ్లెజ్డ్ కోర్స్ లాగా చేద్దాం. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే, కంటెంట్ బాగుంది అనుకుంటే please like, subscribe and share it with your friends.